నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఫ్రెండ్స్, నేను డైట్ స్టార్ట్ చేయడానికి ముందు ఎంత వెయిట్ ఉన్నా, డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంత వెయిట్ ఉన్నా అనేది లాస్ట్లో చూపిస్తా చూడండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ముందుకు ఒక మంచి విషయం చెప్దామని వచ్చిన. ఏంది అంటే, డైటింగ్ చేస్తున్నాం మనం. మరి మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అవి వస్తూనే ఉంటాయి. మరి పోవడం మానేస్తాము? మానేయం కదా. మరి పోయిన తర్వాత తినకుండా ఉంటామా? అస్సలే. నేనైతే అస్సలే ఉండలేను. ఎందుకంటే నేను నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టము. అన్ని వెరైటీస్ తింటా పెళ్ళికి పోతే. అట్లనే ఇంకా పెళ్ళికి పోయినప్పుడు మానేస్తామా? బిర్యానీలు తిన్నా, స్వీట్లు తిన్నా, ఐస్ క్రీమ్ తిన్నా, అన్నీ తిన్నా. మరి మరి అన్నీ తిన్నప్పుడు మరి ఎట్లా డైటింగ్? సో అందుకే నేను మూడు నాలుగు రోజుల నుంచి నేను తింటూనే ఉన్నాను పెళ్ళిళ్ళకి పోయి. కానీ ఒకే టైం. ఇంకా మార్నింగ్ అయితే ఒక ఇడ్లీ తిన్నాను ఆ పెళ్ళికి వెళ్ళే రోజు. మధ్యాహ్నం మళ్ళీ పెళ్లి భోజనం తిన్న తర్వాత ఇంకా నైట్ ఏం తీసుకోలేదు. కానీ మూడు రోజులు తిన్న బిర్యానీలు మరి పెళ్లి భోజనం అవన్నీ ఉన్నాయి, మళ్ళీ వెయిట్ తగ్గం కదా. అందుకని ఈ రోజు నేను ఇడ్లీ రోజుగా చేసిన. ఇడ్లీలు అయితే వేసుకున్నా. ఇవి ఏమి ఇడ్లీలు అంటే ఓట్స్తో చేసిన ఇడ్లీలు. మీరు చూడాలనుకుంటే చూడండి, ఇది వెయిట్ లాస్ అయ్యేటోళ్ళకి మంచిది. ఇది ఈ ఇడ్లీ రెసిపీ వచ్చేసి Rani natural vlogs, Rani natural vlogs అని కొట్టండి. సో దాంట్లో మన ఇడ్లీ వీడియో అయితే వస్తుంది. దాంట్లో పొద్దున అయితే నేను మామూలు ఒకటి తినాలి కానీ రెండు తిన్నాను. ఇంకా నాకు ఇప్పుడు ఎంత అవుతుంది టైం? టూ థర్టీ అవుతుంది. ఇంతవరకు ఆకలే వేయట్లేదు. ఒక ఇడ్లీ అయితే ఇప్పుడు తింటాను. ఇంకా రెండు ఇడ్లీలు నేను తర్వాత తింటాను. ఎందుకంటే నాకు ఆకలి అనేది వేయట్లేదు. నేను చెప్పినా కదా, ఆకలి వేస్తేనే తినాలండి, ఆకలి వేయకపోతే తినొద్దు అని. సో ఒక ఇడ్లీ అయితే ఇప్పుడు తింటున్నా. సో నాకు మళ్ళీ ఆకలి అయితే ఆ రెండు ఇడ్లీ తింటా. ఈ రోజు నేను ఇడ్లీ డేగా ఇడ్లీ డే ఈరోజు నాకు ఇడ్లీ డేగానే పెట్టుకున్నాను. మరి తిన్నదంతా బిర్యానీలు అవి ఇవి, మరి దానికి మనం ఈక్వల్ చేయాలి మన డైటింగ్లో, కాబట్టి ఇట్లా చేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా డైటింగ్లో ఇట్లా చేస్తే ఇట్లా చేయండి. ఈ రోజు ఇడ్లీ డే, మరి రేపు మటుకు రేపు ఇడ్లీ డే కాదు, ఇంకొక డే పెడతా, అది ఏంటి అనేది. మరి ఇడ్లీలు పొద్దున అయితే నేను రెండు ఇడ్లీలు చట్నీతోనే తిన్నా. ఇప్పుడు మళ్ళీ చట్నీతో తినాలంటే బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్తాను నేను దేంతో తింటున్నాను చూపిస్తాను. అది కూర మీకు కనపడుతుంది అనుకుంటా, దొండకాయ కూర అండి ఇది. ఇంకా పొద్దున చట్నీతో తిని ఇప్పుడు కూడా చట్నీతో తినాలంటే నా వల్ల కాదు, అందుకని నేనైతే ఇట్లా తింటున్నా. నేనేం తింటున్నా అనేది వీడియోలో పెడుతున్నా. సో మీ ఆకలిని మీరు చేసే పనిని బట్టే తినండి. నేనైతే నేను జాబ్ చేస్తాను, ఒక వర్కింగ్ ఉమెన్ని. ప్రతి అంటే జాబ్ చేసే వాళ్ళు కూడా, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా డైట్ అనేది చేయొచ్చు మనం. దీనికోసం పెద్ద ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సో నేను చేసేదే మీకు చూపిస్తున్నాను.
ఇట్లా చేయండి, మనం మంచిగా తింటూనే చక్కగా రకరకాల తింటూనే మంచిగా మనం వెయిట్ తగ్గిపోవచ్చు. ఇంకా చూడండి, ఒక ఇడ్లీ ఇంత కూర తినేస్తున్నా. ఇప్పుడు మధ్యాహ్నం అన్నట్టు, ఈ మధ్యాహ్నంలో నా లంచ్ ఇదే.
ఇక రోజు మొత్తం మీద కనీసం రెండు మూడు లీటర్లన్న నీళ్ళు తాగండి. ఎండాకాలం వస్తుందని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగకండి, బిందెల నీళ్ళు తాగండి. లేదు అంటే నీళ్ళు కాచి గోరువెచ్చగా ఉంటాయి కదా, ఆ గోరువెచ్చని నీళ్ళు తాగితే తొందరగా వెయిట్ లాస్ అవుతాము. అట్లే మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. కనీసం ఒకటి రెండు సార్లైనా తప్పకుండా పోవాలి డే మొత్తం మీద.
మళ్ళీ నైట్కి ఏం తింటాను అడగచ్చు. నైట్కి కూడా ఇంకా రెండు ఇడ్లీలు ఉన్నాయి. నైట్ అంటే సెవెన్ వరకు తినేసేయాలి. ఆ తర్వాత అయితే నేను తినా. ఒకవేళ ఆకలి వేస్తే సెవెన్ ఓ క్లాక్ తింటా, లేకపోతే అవి కూడా తినా నేను. అందుకే మరి బిర్యానీ అన్నీ కరిగిపోవాలి కదా. పాపం ఇంత బాగుంది ఇడ్లీ దొండకాయ కూర. ఇదండి నా లంచ్. ఇట్లా నేను ముప్పై రోజులు డైట్ ప్లాన్ అనేది మీకు చెప్తానండి. నా ముప్పై రోజులు కూడా వీడియోలు పెడతాను. ఏదైనా కారణాల వల్ల ఒకరోజు పెట్టకపోయినా మళ్ళీ అయితే పెడుతూనే ఉంటాను. ఫాలో అవ్వండి, నాలాగానే మీరు కూడా వెయిట్ తగ్గండి. చక్కగా ఆరు కేజీలు అన్నా తగ్గుతారండి, పక్కా చెప్తున్నాను.
నేను డైట్ మొదలు పెట్టడానికి ముందు వీడియో తీసినాను, తర్వాత కూడా తీసినాను, ఇవి చూపిస్తా చూడండి. ఇది నేను డైట్ చేయక ముందు అండి, ఒక టూ డేస్ ముందు నేను వెయిట్ చూసుకున్నాను అన్నట్టు. వెయిట్ మిషన్ పాడైన ఉండే, చేయించిన తర్వాత నేను చూసుకుంటే ఇక్కడ సెవెంటీ వన్ కేజీస్ అండి. మీకు మళ్ళీ కనబడుతుందో లేదో ఇటు పక్కకు చూపిస్తున్నా. ఓ వీడియో అయితే క్లారిటీగా నాకు కనబడుతుంది అనుకుంటున్నాను. కరెక్ట్ సెవెంటీ వన్ కేజీస్ ఉన్నా నేను అప్పుడు. ఇది ప్రజెంట్ వచ్చేసి sixty seven point three five అండి. ఇంచుమించు నేను ఫోర్ కేజీస్ వరకు తగ్గినట్టు, అంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో. సో ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా అంటే కనీసం ముప్పై తారీఖు వరకు ఇంకొక త్రీ కేజీస్ తగ్గాలి అని అనుకుంటున్నా. ఎంత తగ్గుతామో చూద్దామండి.
నేను డ్యూటీకి పోతున్నా. డ్యూటీలో ఏం చేస్తాం, నేను మెడికల్ ఫీల్డ్ అని చాలామంది తెలుసు. సో తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. అక్కడ పోయి నిలబడేదే ఉంటుంది, లేదంటే కూర్చునుడే. టెస్ట్లు చేసుడు కదా, బ్లడ్ టెస్టులు చేస్తాం కాబట్టి అంత పెద్దగా కష్టపడిపోయి మనం బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాము, క్యాలరీస్ బాగా కరిగిపోతాయి అన్నట్టు లేదు. నాలాగా చేసేటోళ్ళు ఎక్కువ ఆఫీస్లో జాబ్ చేసేటోళ్ళు అయితే ఈ డైట్ చాలండి. ఇంకెక్కువ లాంగ్ పెట్టినాకో మీరు కూడా చూడలేరు. సో మళ్ళీ రేపు పెడతాను, రేపు ఏం తింటాను. ఇంకా ఈరోజు అయితే మొత్తం నాది ఇడ్లీ డేనే, oats idli. Okay okay friends, bye మరి.